అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, ముఖ్య అతిథి వీరభద్రుడి గారికి, మిత్రులకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా మనం వేమన జయంతి జరుపుకుంటున్నాం. అందరూ కూడా ఎంతో గౌరవంతో వచ్చి అటెండ్ అవుతూ ఉన్నారు. ఇది నేను చూస్తాను. మరి కటారుపల్లి వెళ్ళి ప్రసాద్ రెడ్డి గారు ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేయంగానే ఇమీడియట్గా కంట్రిబ్యూషన్స్ మొదలైంది. అంటే ఇండివిజువల్గా మనం ఏమీ చేయలేకపోవచ్చు, కానీ ఇద్దరు ముగ్గురు కలవంగానే శక్తి పెరిగిపోతుంది, ఎన్నో రెట్లు పెరిగిపోతుంది. అట్లాగే ఇక్కడ తీసుకున్న నిర్ణయం ఈ స్థలం యొక్క గొప్పదనం అనుకుంటా నేను. యోగాచార్యులు కూడా చెప్పారు, ఇక్కడ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా అన్నీ విజయవంతంగా అవుతున్నాయి, అందరూ పాల్గొంటున్నారు. ఇది కానీ ఇటువంటి విషయం నేను చాలా తక్కువ చోట్ల చూశాను. కాబట్టి వివేకానంద నగర్లో ఈ స్థాన బలం వల్లనైతేనేమి, ఇక్కడ ఉన్న మిత్రులు పెద్దల యొక్క సహకారంతో అయితేనేమి, ఏ పని చేపట్టినా కానీ దిగ్విజయంగా సాగుతూ ఉంది. అట్లాగే వీళ్ళు కొత్తగా ప్రాజెక్టు మొదలుపెట్టారు కటారుపల్లిలో, వారిది కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని, వారు అనుకున్న దానికంటే పదింతల వేగంగా ముందుకు సాగి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ రాష్ట్రాలు అన్నిటికి కూడా అది మిన్నగా తయారవుతుందని నేను వాంఛిస్తూ ఉన్నాను. సరే, ఈ రోజున యోగి వేమన గారి గురించి చాలామంది మాట్లాడారు, మన ముఖ్య అతిథి గారు కూడా ఇంకా మాట్లాడతారు. ఇక్కడ యోగి వేమన గారి ప్రత్యేకత ఏమిటంటే, ఎవరు ఏ దర్పణంలో చూస్తే, ఏ యాంగిల్లో చూస్తే వారికి ఆ విధంగా కనపడతాడు. అదే విచిత్రం. నాస్తికులకి నాస్తికుడు కనపడతాడు, ఆస్తికులకి ఆస్తికుడుగా కనపడతాడు. వారు చెప్పిన పద్యాల్లోనే మనకు తెలుస్తూ ఉంటుంది. హేతువాదులకి హేతువాదిగానే ఉంటాడు. ఆస్తికుడైనా కానీ హేతువాదిగా ఉన్నాడు ఆయన. ప్రతిదానికి ఆయన ప్రశ్నించాడు సమాజాన్ని. అంటే అప్పటి పరిస్థితుల్లో నిజం తెలుసుకుండ్రా అన్నాడు, గుడ్డిగా ఆచరించమాకండి అన్నాడు. ఏ పని చేసినా కానీ త్రికరణ శుద్ధిగా చేయండి అన్నాడు. త్రికరణ శుద్ధిగా చేస్తే ఏ పనైనా విజయవంతం అవుతుందని చెప్పాడు. ఆత్మశుద్ధి లేని ఆచారం అదియేలా, బాండశుద్ధి లేని పాకమేళ. నేను పూర్తిగా పద్దెనిమిది సంవత్సరాలు మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఆ శుభ్రత లేని చోట, ఆ ప్యూరిటీ, ప్యూరిటీ అంటే ఏంటి? సత్యం, నిజం. అది లేని చోట ఏం చేసినా ప్రయోజనం ఉండదురా పిచ్చివాళ్ళారా అని చెప్పాడు. కాబట్టి మీరు ఏదైనా పని చేయదలుచుకుంటే, ఇప్పుడు ఈ కటారుపల్లిలో ఒక నిర్ణయం తీసుకున్నారు, అది త్రికరణ శుద్ధిగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
దానికి దేవుడు అని పేరు పెట్టండి, మీరు ఇంకేదైనా పెట్టండి, ఇంకేదైనా పెట్టండి. దేవుళ్ళు కూడా ఇప్పుడు మనకు తక్కువేం లేరు. మన హిందూ విధానంలో కూడా నిరాకారుడు దేవుడు ఒక్కడే అంటారు. కానీ మనకి ఎన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి ఈ త్రికరణ శుద్ధిగా చేసిన వాళ్ళందరూ కూడా దేవుళ్ళ కిందే మనం జమ చేసుకున్నాం. ఆ అకౌంట్లోకి వచ్చారు వీళ్ళందరూ. అందుకనే ఇన్ని వేలు ఇన్ని కోట్ల దేవతలు మన భారతదేశంలో ఉండిపోయారు. ఎప్పుడైతే సమాజ అభివృద్ధి కోసం తనకేమి కాకపోయినా కానీ సమాజం కోసం పాటుపడిన వాళ్ళు మనకి వేగు చుక్కల్లాగా మనకు మార్గాన్ని చూపుతూనే ఉంటారు. దాంట్లో యోగి వేమన గారు ప్రజాకవి అనండి, యోగీశ్వరుడు అనండి, ఇంకేదైనా పేరు పెట్టుకోవచ్చు ఆయన్ని. కానీ ఆయన చేసిన పనులు కాను నిత్య నూతనంగా ఈ రోజున అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. ఆయన ఏమి మతాన్ని స్థాపించలా, బుద్ధుడిలాగానో ఇంకోలాగానో. ఆయన నేనేం దేవుడిని అని చెప్పలేదు. అయినా కానీ ఎందుకని ప్రజానీకమంతా ఆయన వెంటబడ్డారు? ఆయన చెప్పిన పద్యాలని ఎందుకని కంటతా బట్టి అందరికీ చెబుతూ ఉన్నారు? ఆ రోజున ఆయన చేతితో రాశాడు, నేను ఎక్కడ చూడలా. ఆయన ఆసువుగా చెబుతున్నాడు, ప్రజలు వింటున్నారు, ప్రజల హృదయాల్లో ఉండిపోయినాయి. మరలా అదేవిధంగా ప్రజలందరిలోకి ప్రజా బాహుల్యానికి వచ్చినవి. కానీ అంతకుముందు కవులు వేరు, తాళపత్ర గ్రంథాల్లో రాశారు, తర్వాత ప్రింట్ చేయించారు, తర్వాత రకరకాలుగా రాజులు వాళ్ళని ఆస్థాన కవుల కింద పెట్టి వాళ్ళని పోషించారు. సో ఆ విధంగా కవిత్వం భావం అభివృద్ధి అని చెప్తే వేమన గారిది మాత్రం ప్రత్యేకం, దీన్ని మనం గ్రహించాలి. అయినా కానీ ఎందుకింత పాపులర్ అవుతున్నారు? ఆయన విమర్శకులు చాలామంది ఉన్నారు. మనం ఇప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో మనం సినిమాలో ఏది చూస్తే అదే ఫాలో అవుతున్నాం. మనకు చరిత్ర అంటే ఏంది మర్చిపోతున్నాం సినిమాలో వేస్తేనే. అందుకనే ఇక్కడ ఈ చెరువు గట్టు మీద బొమ్మలు పెడితే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ ఒక ఆయనే ఎక్కువగా మంది దాంట్లో యాక్ట్ చేశారు కాబట్టి సినిమాల్లో ఆయన ముఖ కవలికలతో అన్నీ పెట్టారు. కాబట్టి సినిమాలో మనకు ఏది చూపిస్తే అదే చూసి అదే నిజం నమ్ముతున్నాం. వేమన విషయంలో కూడా కొన్ని సినిమాలు వచ్చినాయి, కానీ దాంట్లో అసత్యాలు చాలా ఉన్నాయి. నేను చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగింది. ఆయన ఏదో వేషాలోలుడని, ఆయన ఏదో బంగారం కోసం వెనుకబడ్డాడని, పరుసు పరుసువేది దానికోసం నానా చెత్తంతా సినిమాకి ఏది కావాలో పనికిరాని చెత్తంతా రాసేద్దాం. అటువంటి మనిషిని సమాజం గుర్తించదు. ఈ రోజున సమాజం గుర్తించి ఇంత గౌరవం చూపుతుందంటే వాటన్నిటికీ ఆయన అతీతుడే అని అర్థం. బంగారం ఏమిటి? ఆయన చెప్పిన పద్యాలు ఒక్కొక్కటే బంగారం. ఆయన వేరే బంగారం కోసం తాపత్రయపడలా.
ఆయన ప్రజల కోసం మమేకమై అంత శుద్ధిగా ఆలోచించాడంటే ఆయన వేషాలు ఎట్టవుతాడు? ఈ కటికి అబద్ధాలని, ఈ అసత్యాలని మనం తిప్పికొట్టాల్సిన అవసరం. తిప్పికొట్టకపోయినా దాని గురించి ఇగ్నోర్ చేయాల్సిన అవసరమైనా ఉంది. ఇప్పుడు వీరు చేసే ప్రాజెక్టులో, వీరు చేసే అధ్యయన కేంద్రంలో, ఇంటర్నేషనల్ అధ్యయన కేంద్రం అంటున్నారు కాబట్టి ఇటువంటి వాటి వీటి మీద దృష్టి పెట్టాలనే నా యొక్క మనవి. ఆయన మనం భగవద్గీతలో ఇందాక చెప్పి భగవద్గీత ఏ విధంగా ఎవరో చూస్తే ఆ విధంగానే ఈయన కూడా కృష్ణుడు అర్జునుడు కలిసిన వ్యక్తి వేమనని నాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే కృష్ణుడు లేకుండా అర్జునుడు ఏం చేయలేడు, అదేవిధంగా కృష్ణుడు కూడా చేయడానికి ఏమీ లేదు. ఎత్ర యోగీశ్వరో కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర అని ఉంది. అంటే వాళ్ళిద్దరూ కలిసినప్పుడు అక్కడ విజయం సంభవిస్తుంది, అక్కడ ఐశ్వర్యం వస్తుంది, దానికి ఎదురు లేదు అని. ఇక్కడ వేమన గారి విషయంలో మనం చూసుకున్నట్టయితే ఈయన అక్కడ యాక్చువల్గా కృష్ణుడు మానవ దేహంతోనూ ఉన్నాడని కాదు, అది ఒక బుద్ధి మనస్సు. ఆ బుద్ధి మనస్సు కలయిక కలిసినప్పుడు, బుద్ధి ఏ విధంగా చెబుతుందో మనసు కూడా ఆ విధంగా ఆలోచించినప్పుడు, బుద్ధి మనసు మీద కంట్రోల్ ఉన్నప్పుడు, మనకు బుద్ధి బాగానే ఉంటుంది కానీ మనసు ఆ పని చేయనీయదు, తప్పుడు మార్గంలో పోవడానికి మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి బుద్ధి మాట మనసు విన్నప్పుడు విజయం తథ్యం, ఐశ్వర్యం తథ్యం. ఈ బుద్ధి మనసు ఏకం చేశాడు. సంస్కారం కూడా పెంచుకున్న వేమన త్రికరణ శుద్ధిగా తను చేయాల్సిన పనులు చేశాడు, తన యొక్క భావాన్ని వ్యక్తీకరించాడు. కాబట్టి ఆయన ఈరోజు మనందరం చాలా గొప్పవానిగా, సమాజ కార్యకర్తగా, సమాజ హితుడిగా, మార్గదర్శకునిగా, కొంతమంది ఈవెన్ దేవునిగా కూడా గుళ్ళు కట్టి పూజిస్తున్నారంటే అది ఆ బుద్ధి మనసు కలిసి చేసిన ప్రయోగం అని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు.